హ్మ్.
వాంగ్మూలం అనేటటువంటిది not at all acceptable. వాంగ్మూలం ఎప్పుడు సూట్ అవుతుందంటే ఆ కన్సర్న్డ్ ఎవిడెన్స్ ఉండి, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మర్డర్ జరిగిందండి.
హ్మ్.
మర్డర్ జరిగిన టైంలో మర్డర్ చేసినోడిని నేను చూశాను, అక్కడే నేనున్నాను, నేనే సో అండ్ సో కత్తిని ఆపాను, ఆపుతుంటే నా మీద అంటే ఆ పక్కనున్నాను నేనని చెప్పినా కూడా అది స్టేల్డ్ ఎవిడెన్స్ అవుతుంది.
హుహు. హ్మ్.
కోర్టులో డిఫెన్స్ లాయరు లేపేస్తాడు, నువ్వు అక్కడ ఎందుకున్నావు ఏంది కదా వేస్తే అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా దానికి ఫాలో అప్ ఎవిడెన్స్కి ఎట్లా ఉండాలా, ఆడ కత్తితో పొడి చేసి వెళ్ళిపోతా ఉంటే నేను పట్టుకోబోయాను, పట్టుకోబోతుంటే నన్ను కూడా పొడవబోయాడు, అప్పుడు ఇదిగో నాకు ఈ దెబ్బ తగిలింది, ఇది సబ్స్టాన్షియల్ ఎవిడెన్స్ కిందకు వస్తుంది.
హ్మ్. హ్మ్.
అంతేగాని లేకపోతే కనుక దాన్ని ఏమంటారంటే ప్లాంటెడ్ విట్నెస్ అంటారు.
అవును. హ్మ్.
ప్లాంటెడ్ విట్నెస్ పెద్ద కేసుల్లో వ్యాలిడ్ కాదు.
హ్మ్.
అవి ఎట్లాగుంటాయి అంటే పాపం డబ్బులు లేని అమాయకులైనటువంటి వీళ్ళు ఉంటారు చూడండి, దొంగతనాలు, ఈ గంజాయి మత్తులు ఏదో పనులు చేసినటువంటి వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళ మీద కేసులు పెడితే వాళ్ళ తరపున సరిగ్గా వాదించే లాయర్ ఎవడు ఉండడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి అట్లాంటి టైంలో ఎవడో పట్టుకొచ్చేసి ఈ సపోర్టింగ్ ఎవిడెన్స్ కింద ఇలా పెట్టేస్తారు.
హ్మ్.
జడ్జి గారు ఎదురుగుండా అనగానే జడ్జి గారు ఏంటయ్యా అంటే నాకు తెలవదు అంటాడు.
హ్మ్.
వీళ్ళ తరపున వాదించేవాడు ఎవడు లేడు కదా, ప్రాథమిక ఆధారాలు ఇవి ఉన్నాయని చెప్పి లోపలేసేస్తారు.
హ్మ్. అంటే ఇలాంటి కుంభకోణాలకు కూడా ప్రత్యక్ష సాక్షులుంటారా?
అదే కుంభకోణాలకి చూపించాల్సిందే అది కదా. అంటే దీనికి కావాల్సింది కుంభకోణాల్లో కావాల్సింది ఏంటంటే రిలేటెడ్ ఎవిడెన్స్.
హ్మ్.
అంటే ఇప్పుడు ఆయన సంతకం పెట్టాడు, ఆయన దగ్గరకు వచ్చిన ఐఏఎస్లు అందరిని ఆయన కాకపోతే ఇంకెవడు పెడతాడు, ఆ పోస్ట్లో వేసాడు కాబట్టి అనేది క్రైమ్ ఎట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ కన్సర్న్ పర్సన్
అంటే చీఫ్ సెక్రటరీ ఏమో గదా చేయాల్సింది మొత్తం.
అది ఏది.